హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మా ఇంట్లో ఉన్నాము అందరం కలిసి ఖమ్మంలో. ఇప్పుడైతే ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చాము. మా ఫయాజ్ వాళ్ళ పాపది అంటే 21st అనమాట.
కారం ఎక్కువ కొంచెం ఎక్కువ.
21st day ఉయ్యాల్లో వేస్తారు కదా, ఆ ఫంక్షన్కి వెళ్ళేసి వచ్చినాం. కాకపోతే అమ్మకి నాన్నకి ఒంట్లో సరిగా లేదని చెప్పి వాళ్ళ చేతనే అవ్వట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడు వంట అయితే చేస్తున్నారు. ఇక్కడ మా అమ్మకి బాగా అప్పుడు ఒకసారి చందు చేసిన పుదీనా కొత్తిమీర పచ్చడి బాగా నచ్చిందని చెప్పి చాలాసార్లు అన్నది.
ఎన్ని
ఎందుకంత చిన్నగా చెప్తున్నా? వాయిస్ నీకే రాట్లే మాట్లాడటానికి.
ఎందుకు నేను నా ఫోన్ దగ్గర ఉండి నేను మాట్లాడితే నాకు వినిపిస్తుంది.
ఎన్ని వేయాలి? కారం బాగున్నాయేమో.
మా అమ్మని అడుగు, అగో అక్కడ
ఆంటీ, ఎండుమిరపకాయలు ఎన్నైను?
తక్కువ ఇది.
ఒక 10 అయినా, ఒక 5 అయినా,
వస్తుంది వస్తున్నాయి అంటే మనకు కూడా.
బాగానే ఉంది.
అగో పూలు మంచిగా పైకి వచ్చినాయి.
అదే 5 సరిపోతాయి.
ఒక 10 అయినా.
వస్తా తీస్తా.
20 ఏళ్ళు చింతపండు వస్తున్నాయి.
అదే
వా నువ్వు తినడానికి కాదు, మా అమ్మలు తినడానికి.
మేము మొన్న చేసినాం, బాగుంది. తొందరగా.
అయితే ఇంకా ఇప్పుడేమో కొత్తిమీర పుదీనా పచ్చడి చేస్తాడు చందు.
జీలకర్ర ఇవ్వు.
మా ఉమా కూడా ఇక్కడ ఒక వంట చేస్తుంది,
నువ్వు రా, మాకు వచ్చినట్టు ఒళ్ళు పగులుతుంది లోపల.
చపాతీ చేస్తుంది.
మెస్సులు దానికి లేదు టేస్ట్ బాగా.
అలాగే ఇలా సండే కదా, ఇంకా యాక్చువల్గా నాన్ వెజ్ పెద్దగా ఏం తినట్లేదు కదా, హెడ్ తింటారన్నమాట, మేక హెడ్.
మేక
ఎందుకు నువ్వు ఖమ్మం వచ్చి అలా
తలకాయ కూర అనొచ్చు, ఏం కాదు, మన తలకాయ కూర అంటాం.
ఖమ్మం వచ్చిన తర్వాత ఎందుకు అలా మాట్లాడుతున్నావు?
ఏం మాట్లాడినాక మామూలుగా మాట్లాడతా.
చిన్నగా స్లోగా.
ఇప్పుడు పొద్దున్న దాకా పోయి వచ్చినాం.
ఓపిక నెయ్యి హై.
మీరు చేసేది ఏముంది, సైలెంట్ చేస్తారు, నేనేం గట్టిగా మాట్లాడాలా? మా అమ్మ చపాతీ చేస్తుంది ఇక్కడ. ఏంది ఏంది మామయ్య కాయ
అంకుల్ బాగా
అట్లనే
బాగా మా నాన్నకైతే బాగా ఖాళీ గట్టిగా అవ్వాలి అసలుకి.
మెల్లగా మాడాలట, కత్తిలాగా మాడాలా?
అంటే ఎట్ట తినబుద్ధి ఏమో నాకైతే అస్సలకి.
గట్టిగా.
మెత్తగా ఉంటే బాగుంటాయి.
కానీ మా నాన్నకి అట్లా కాదు.
అవును, ఒక్కొక్కరు ఒక్కో రకం.
అదే పిల్లలందరూ బెడ్రూమ్లో ఉన్నారనమాట.
కొంచెం కలిపి
ఇంకా మా చెట్టు కూడా నీ మొన్న వచ్చినప్పుడు ఇక్కడ ఉంది, అక్కడ ఇంతలోనే ఇంత పెద్ద అసలు ఎట్లయింది ఇది?
వానలు వస్తున్నాయిగా, పెరిగిపోతుంది.
వాన పడేసరికి ఒక్కసారి బాగా పెరిగింది.
ఎన్ని నీళ్ళు పోసినా వాన పడ్డట్టు ఉండదు.
అవును, ఆ నేచురల్ వేరు. అప్పుడు మా ఇంటి ముందు చెట్టు ఉంది, చాలా మంది బ్యాక్గ్రౌండ్లో చెట్టు బాగుండేది, చెట్టు బాగుంది అన్నారు.
ఈ చెట్టు కదా.
బయట మా నాన్న తీసేసి లేకపోతే ఎక్కువ షెడ్ వేసింది అనమాట కార్కి, పార్కింగ్కి.
రేకుల చెట్టు.
కానీ ఇంక ఇప్పుడు ఇది వచ్చింది కొంచెం. ఇది ఇంకా వస్తుందా? ఇది కూడా వస్తుందిగా, ఇది కూడా ఇట్లా వస్తుంది.
ఓ పైగా
మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇటు కట్టాలా మళ్ళా?
పైకి పోతుంది.
ఇదిగో గుబురుగా వస్తుందేమో మరి. కింద పూలు కిందనే పాపం, అవి అందట్లేదు,
రాలిపోతున్నాయి, అందట్లే. అందట్లే. వీడికి వచ్చినాకనే పెట్టుకుంటున్నా, ఈ పైకి వచ్చినాకనే పెట్టుకుంటున్నా.
తెంపడానికి రావట్లేదు. ఇక్కడేమో ఇదనమాట. ఇక్కడ మా ఇంటి దగ్గర అమ్మవారిని పెట్టారు, అక్కడ కనకదుర్గ అమ్మవారిని. ఇక్కడ నా కారు పెట్టే దగ్గర ఏమో అక్కడ చెట్లు కొమ్మలు నరికేసి అవన్నీ అక్కడ వేసేది అనమాట. ఇంకా తీయలేదు, కారు అక్కడ ఉంది. ఏంటిది ఇవన్నీ ఏం కావాలి?
బాల్.
హాయ్ హలో,
చెప్తా, ఇంటికి పిలిపించి నువ్వు చేసే పనిదా?
నువ్వు వచ్చేది అప్పుడప్పుడుగా, అందుకే
మీ నాన్నతో మాట్లాడించుకో, సైలెంట్ వార్తలు చదువుతుండు.
మా నాన్నకి పాపం నీరసంగా ఉన్నాడు, వాయిస్ రావట్లేదు. మరి ఏంటిది ఇవన్నీ అసలు నన్ను పాప అబ్బా.
బాల్ పడింది.
ఇప్పుడు ఆ బాల్ తీసుకొని ఆడాలా?
ఆ కట్ట ఉంది కదా, ఆ బాక్స్ ఉంది కదా, దాని వెనకాల.
ఇక్కడ ఉంది.
వావ్.
ఇంక ఇప్పుడు ఆడతాడు ఇక. నా సొంత అక్క హెల్ప్ చేస్తుంది.
పట్టుకో.
నేను కూడా ఎంతమంది కావాలి నేను నీకు ఇచ్చాను.
ఇంటికి రమ్మని చెప్పి మా ఆయనతో వంట చేపిస్తున్నా. మీ సంగతి చెప్తా,
నీ ఆటనే కాదు నీతో కూడా.
మీ సంగతి చెప్తా. కారు ఎక్కిందా?
ఇది ఎక్కడ పెట్టాలి మన చిలకలు?
మీ ఇంటికి రమ్మని చెప్పి మాకు ఎన్నో చెప్పినావు నువ్వు. నేనేమనాలి, ఎన్నో పనులు చెప్పినావు.
ఆ పనులు వేరు, వంట పని వేరు.
అబ్బా
కార్లో వస్తున్నవాడు వచ్చే దారిలో తెమ్మంటారు ఎవరైనా, అంతే కదా.
వచ్చినాక కూడా అన్న దీవా, అన్న ఇదివా,
చెప్తున్నాను అసలు నేను ఎవరికి చెప్పను, అడుగు.
నువ్వా నువ్వు
అవును, ఇప్పుడు అసలు ఎవరికి చెప్పను, నేనే ఏదైనా తీసుకుంటాను.
అంత సీన్ లేదులే, పెద్ద
పెద్ద అయిందమ్మా.
నేను నేనే తీసుకుంటాను, నేనే తీసుకుంటాను.
ఎవరు వస్తే వాళ్ళు.
ఇప్పుడు ఇంతకుముందు సన్సైడ్ అందేది కాదు, ఇప్పుడు అందిద్ది కానీ నేను
నేను చెప్పి పెద్ద అయిందని
అదే ఇంతకుముందు అయితే అడిగి చెప్పినావుగా.
సన్సైడ్ మీరే ఉన్న గిన్నె నేనే తీసుకుంటాను ఇప్పుడు. అయితే
కనీసం అత్తయ్య కూడా మెత్తగానేనా గట్టిగానా?
అన్నీ ఒకటే,
అదేందమ్మా అట్టేట.
ఆంటీ కూడా గట్టిగా తింటుందా?
అన్నీ అట్లనే చేస్తాను ఇక.
మెత్తగా కావాలంటే మూత పెట్టేస్తే మెత్తగా అయిపోతుంది.
ఎట్లయినా నేను రెగ్యులర్ చేసినట్టే చేసిన, గట్టిగా నాకు రాదు.
మా ఇంటికి తీసుకురా. చెత్త ఇక్కడ వద్దు, మా ఇంటికి తీసుకురా, మా ఇంటికి తీసుకురమ్మంటున్నా. చెత్త
మళ్ళీ
నువ్వు చేసిన మమ్మల్ని ఇంటికి వస్తాను.
తలకాయ కూర వండుతున్నాడు.
బాగుంది.